The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూలై 9వ తారీఖు చిత్తూరు పర్యటన చేయాలని నిర్ణయించుకున్నాడు. అంతకుముందు జూలై 3న నెల్లూరు పర్యటన చేయాలనుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అనుమతులు ఇవ్వకపోవడంతో దాన్ని రద్దు చేసుకున్నారు. దానికి సంబంధించిన జగన్ వస్తాడనే ఉద్దేశంతో అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ నెల్లూరు జిల్లా వైసీపీ నాయకులు సిద్ధపాటు చేసుకున్నారు. ఆయన వస్తే ఎక్కడ ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా వ్యవహరించాలి అన్న దాని మీద మొత్తం రెడీ అయ్యారు. కానీ కూటమి ప్రభుత్వం నుంచి అనుమతులు నిరాకరించడంతో ఆ పర్యటన రద్దు చేసుకున్నారు. అయితే రేపు 9వ తారీఖు చిత్తూరు జిల్లా పర్యటనకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అక్కడ మామిడి రైతులతో ముఖాముఖి చర్చలు జరిపి వాళ్ళతో సంభాషించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు ఆయన చిత్తూరుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అంతకుముందు 3 పర్యటనలు చేశారు. అవి బాగానే సక్సెస్ అయ్యాయని ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. భారీ ఎత్తున కార్యకర్తలు వచ్చారని, నా ప్రజలు వచ్చారని, వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో ఏమాత్రం బలం తగ్గలేదని, బలం అలాగే ఉందని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా విజయం తమదే అన్న ఆలోచనలో సంతోషంలో వాళ్ళు ఉన్నారు. ఇది ఒకవైపు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళా పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. ఆ మాటలు ఆయనే స్వయంగా వెల్లడించారు. ఇటీవల ఆ పార్టీకి సంబంధించిన యువజన విభాగం సమావేశంలో మాట్లాడుతూ, జిల్లా పర్యటనలు అన్నీ అయిపోయిన తర్వాత ఎలాగో నా పాదయాత్ర ఉంటుంది, దానికి ఆలోగా పార్టీకి సంబంధించినటువంటి అన్ని విభాగాలు పకడ్బందీగా పటిష్టంగా తయారు కావాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రభుత్వ విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దానికి సోషల్ మీడియాని విరివిగా వాడుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు దాంట్లో భాగం కావాలని దిశ నిర్దేశం చేస్తారు. ఆ సమయంలో మాట్లాడుతూ తన పాదయాత్ర ఉంటుంది అని వెల్లడించారు. అయితే ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ప్రారంభిస్తారు, ఎక్కడ ఎండ్ చేస్తారు అన్న వివరాలు మాత్రం వెల్లడించలేదు.
ఈ నేపథ్యంలో అటు వైసీపీ శ్రేణుల్లోనూ నాయకుల్లోనూ ఇటు కూటమి వర్గాల్లో కూడా ఒక సందిగ్ధ వాతావరణం నెలకొంది. గతంలో 2014 ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 2017 వరకు ఆయన అసెంబ్లీకి రావడం, అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనడం చేస్తూ వచ్చారు. అయితే అక్కడ జరిగినటువంటి పరిణామాల్లో అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నప్పుడు మైకులు ఇవ్వకపోవడం కానీ, మైక్ సమయం కట్ చేయడం కానీ, ఇట్లాంటి కొన్ని అవమానకర సంఘటనలు జరిగిన నేపథ్యంలో ప్రజా సంకల్ప యాత్ర చేయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. 2017 నవంబర్లో ప్రారంభించిన సంకల్ప యాత్ర ఎన్నికల ముందు 2019 వరకు సాగింది. దాదాపు 175 నియోజకవర్గాలను కవర్ చేస్తూ చేసిన ఆయన ప్రజా సంకల్ప యాత్రలో దాదాపు 500కు పైగా బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ వచ్చారు. నాడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రకు ఎట్లాంటి అడ్డంకులు కానీ ఆంక్షలు కానీ విధించలేదు, అనుమతులు ఇచ్చేశారు. ఈసారి మాత్రం పరిస్థితులు అందుకు తారుమారయ్యాయి, భిన్నంగా ఉన్నాయి. జిల్లా పర్యటనలకే జగన్మోహన్ రెడ్డి చేయబోతున్న జిల్లా పర్యటనలకే అనుమతులు ఇవ్వాలా వద్దా, ఆంక్షలు పెట్టాలా, ఎలాంటి అనుమతులు ఇవ్వాలి, ఎలాంటి ఆంక్షలు విధించాలి అని ఆలోచిస్తున్న నేపథ్యంలో ప్రజా సంకల్ప యాత్రకి, ఈసారి చేయబోయే జగన్మోహన్ రెడ్డి యాత్రకి, పాదయాత్రకి అనుమతులు ఇస్తారా లేకపోతే ఇవ్వరా, ఆంక్షలతో కూడిన అనుమతులు ఇస్తారా ఏంటి అనేది పెద్ద చర్చగా మారింది. అటు టీడీపీ కూటమి వర్గాల్లోనూ ఇటు వైసీపీ శ్రేణుల్లో కూడా ఇది పెద్ద చర్చగా మారింది. దాని మీద చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా కూటమి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి చేయబోయే పాదయాత్రకి అనుమతులు ఇస్తుందా లేదా అనేది భవిష్యత్తులో చూద్దాం.